హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు రెసిపీ అయితే నెల్లూరు చేపల పులుసు. ఎవరైతే చేపల పులుసు నచ్చని వాళ్ళు ఉంటారో ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. తర్వాత ఎలా ఉందనేది నాకు కామెంట్స్లో చెప్పండి. ముందుగా అయితే నేను కడాయిలో ఒక 3 స్పూన్ల వరకు ధనియాలు, 2 స్పూన్ల వరకు జీలకర్ర, మెంతులు ఒక స్పూన్ తీసేసుకొని బాగా ఫ్రై చేయాలి. దాని తర్వాత ఇక్కడ చింతపండునైతే ఒక పెద్ద నిమ్మకాయంత సైజు ఒక హాఫ్ అన్ అవర్ ముందైతే సోక్ చేసి పెట్టేశాను. ఇక్కడ మనం ముందు ఫ్రై చేసిన ధనియాలని మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇంకా కడాయిలో 2 స్పూన్ల ఆయిల్, జీలకర్ర, ఆవాలు, ఆనియన్స్ ఇంకా టొమాటోస్ అనేవి రెండు నుంచి 3 వరకు తీసుకోవాలి. ఎందుకంటే గ్రేవీ కన్సిస్టెన్సీ ఎక్కువ అవుతుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. గ్రేవీ కన్సిస్టెన్సీ లూజ్గా ఉండొద్దంటే టొమాటోస్ మాత్రం ఎక్కువ తీసుకోండి. సో ఇవి వేసిన తర్వాత చిటికెడు పసుపు వేసి 2 స్పూన్ల కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి బాగా ఫ్రై అవ్వాలి. ఇది ఫ్రై అయిన తర్వాత చాలామంది ఇక్కడే ఫిష్ పీసెస్ అయితే యాడ్ చేస్తూ ఉంటారు. సో నేనైతే వాటర్ యాడ్ చేసిన తర్వాత చేస్తాను. సో ఇక్కడ మనం ముందు ఫ్రై చేసి పెట్టిన ధనియాల పౌడర్ కూడా ఇక్కడ వేసేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ఒక 4 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత మనం చింతపండు నానేసాం కదా, అది ఎక్స్ట్రాక్ట్ చేసిన జ్యూస్ కూడా యాడ్ చేసి వాటర్ కన్సిస్టెన్సీని మనం ఒక 1 నుంచి 1.5 గ్లాస్ వరకు అయితే వాటర్ అయితే యాడ్ చేశాను. ఇక్కడ నేను ఒక కేజీ ఫిష్ వరకు తీసుకున్నాను. సో ఇది పసుపు ఇంకా ఉప్పు వేసి బాగా కడిగిన తర్వాత మనము ఇక్కడ వాటర్ మరుగుతున్నప్పుడు ఈ ఫిష్ పీసెస్ని దాంట్లో వేసేయడమే. ఫిషెస్ అనేవి మనకు ఆల్మోస్ట్ ఒక 80% కుక్ అయిన తర్వాత ఒక 15 నుంచి 20 నిమిషాల వరకు అయితే కుక్ చేస్తాను నేనైతే మూత పెట్టేసి. ఇవి బాగా కుక్ అయిన తర్వాత ఇక్కడ నెల్లూరు చేపల పులుసులో మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే మామిడికాయ ముక్కలు. మనమైతే వేయము, ఈ దీనికి ఉన్న స్పెషాలిటీయే మామిడికాయ ముక్కలు. సో నేను ఒక పెద్ద సైజ్ అయితే మామిడికాయ తీసేసుకొని చిన్న చిన్నగా కట్ చేయడం కంటే ఒకసారి పెద్దగా కట్ చేసి ట్రై చేయండి. ఇలా మనకు ఫిష్ చూసారా, పులుసు అనేది ఇలా కొంచెం దగ్గర పడింది. ఈ టైంలోనే మనం మామిడికాయ ముక్కల్ని నేను డైరెక్ట్గా వేసేసాను. ఇది వేసిన 5 నుంచి 6 నిమిషాలలో మనకు మామిడికాయ ముక్కలు మొత్తం సాఫ్ట్ అయిపోతాయి. సో దాని తర్వాత మనం స్టవ్ ఆపేసి సర్వ్ చేసేసుకోవడమే. చూసారు కదా, చాలా అంటే చాలా టేస్టీగా అండ్ డెలీషియస్ నెల్లూరు చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. సో తప్పకుండా ఈ వీకెండ్లో మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందనేది నాకు కామెంట్స్లో చెప్పేసేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసుంటే సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పటి వరకైతే bye bye, thanks for watching.